అందరికీ నమస్కారము. భగవద్గీత 3వ అధ్యాయము కర్మయోగము 3వ శ్లోకము. లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా చెప్తున్నారు. ఓ అర్జున, ఈ లోకములో రెండు నిష్టలున్నాయి, జీవన విధానములు ఉన్నాయి. నీకు ఇంతకు ముందే చెప్పాను కదా. ఒకటి జ్ఞానయోగులకు సాంఖ్యయోగము, రెండవది సాధారణ యోగము అభ్యసించే వారికి కర్మయోగము నిర్దేశించబడ్డాయి. ఎవరెవరు ఏ ఏ యోగమునందు ఆసక్తి ఉందో వారు ఆయా యోగములను అనుసరించవచ్చు. ఒకటి, గృహస్థుగా ఉండి నిష్కామ కర్మలు చేస్తూ కర్మఫలముల మీద ఎటువంటి ఆసక్తి లేకుండా మనస్సుని శుద్ధి చేసుకొని తర్వాత వానప్రస్థమునకు వెళ్ళి చివరకు సన్యాసము స్వీకరించి ముక్తిని పొందటము. దీనిని ప్రవృత్తి మార్గము అనవచ్చు. ఆ రోజుల్లో అయితే గృహస్థాశ్రమం కాగానే కొడుకులకు బాధ్యతలు అప్పగించి వానప్రస్థమునకు అంటే అడవులకు పోవడము, తుదకు సన్యాసం స్వీకరించడము జరిగేది. దానిని ఈ రోజులకు అన్వయించుకుంటే ఉద్యోగస్తులు కానీ, వ్యాపారవేత్తలు కానీ, రాజకీయ నాయకులు కానీ 60 ఏళ్ళు నిండగానే తమ తమ వృత్తుల నుంచి రిటైర్ అయ్యి ప్రాపంచిక విషయముల మీద ఆసక్తిని, అర్ధకామములను వదిలిపెట్టాలి. మనకు ఈ విషయాన్ని గుర్తు చేయడానికే షష్ఠి పూర్తి మహోత్సవం ఏర్పాటు చేశారు. దైవ ధ్యానము, పూజలు, వ్రతాలు చేయాలి. ప్రాపంచిక విషయాలలో ఆసక్తి వదిలిపెట్టాలి. నివృత్తి మార్గాన్ని అవలంబించాలి. మోక్షానికి బాటలు వేసుకోవాలి. కానీ ఈ రోజుల్లో ఆ పని ఎవరూ చేయరు, చేయడమూ లేదు. కొడుకులు, కూతుళ్ళు, మనుమళ్ళు, మనవరాళ్ళు వాళ్ళ కోసం కూడా సంపాదించడము, వారికి సేవలు చేయడము, వారందరూ బయటకి షికార్లకు పోగానే ఇంటికి కాపలాగా ఉండడము, వారు ఏమి చేసినా ఏమీ అనలేక మనసులోనే కుమిలిపోవడము, తన మాట ఎవరూ వినడం లేదని లేక పెద్దగా అరచి బీపీ పెంచుకోవడము, వీటితోనే సరిపోతుంది. రిటైర్మెంట్ తర్వాత కూడా ఉద్యోగాలు చేసి సంపాదించే వాళ్ళని మనం చూస్తూనే ఉన్నాం. ఇంకా వానప్రస్థము, సన్యాసము ఎక్కడా, జీవితంలో ప్రశాంతత ఎక్కడా? కాబట్టి 60 తర్వాత గృహస్థుగానే ఉండి నివృత్తి మార్గము అవలంబించాలి. అన్నిటినీ వదిలేయాలి.
అంటే అడవులకు పోకుండా, కాషాయములు కట్టకుండా నివృత్తి మార్గం అవలంబించడం అనేది అన్నమాట. అంటే ప్రాపంచిక విషయములలో తిరుగుతూ కూడా అంటి ముట్టనట్టు ఉండడము, అంటే తామరాకు మీద నీటి బొట్టు మాదిరి ప్రపంచంలో వ్యవహరించటం. రెండవది ఇక నివృత్తి మార్గము. బ్రహ్మచర్యం తర్వాత గృహస్థాశ్రమంలోకి, వానప్రస్థాశ్రమంలోకి పోకుండా నేరుగా సన్యసించటం. ఇటువంటి వారు గత జన్మలలోనే ప్రవృత్తి మార్గంలో ఉండి తమ ఆత్మలను పరిశుద్ధం చేసుకున్నవారు. అటువంటి వారికి తిరిగి గృహస్థాశ్రమంతో పని లేదు. ఈ విధంగా నివృత్తి మార్గంలో ఉన్న సన్యాసి ప్రాపంచిక విషయములలో ఉండకూడదు, పట్టణంలోకి రాకూడదు, దేవాలయములలోనే ఉండాలి. ఇది సన్యాసి మార్గములు. ఇదే విషయాన్ని కృష్ణుడు మానవులు ఆచరించవలసిన రెండు నిష్టలుగా చెప్పారు. ఒకటి జ్ఞానయోగము సాంఖ్యయోగులకు, అంటే జ్ఞానముతో అనుసంధానించబడ్డవారు. ఎవరైతే జ్ఞానం కావాలని కోరుకుంటారో, ఎవరు జ్ఞానమునందు ఆసక్తి కలిగి ఉంటారో, ఎవరైతే సన్యాసము పుచ్చుకుంటారో వారికి సాంఖ్యము చెప్పబడింది. దానిని నివృత్తి మార్గము అని పైన చెప్పుకున్నాము. రెండు కర్మయోగము యోగులకు చెప్పబడింది. యోగులు అంటే కర్మ చేయదగిన వారు, కర్మలతో అనుసంధానించబడ్డవారు. వీరింకా జ్ఞాన సాధనకు అర్హత సంపాదించలేదు. ముందు కర్మలు చేసి తర్వాత జ్ఞానులు కావాలి. వీరికి ధనము మీద, కోరికల మీద ఆసక్తి పూర్తిగా పోదు. మనస్సు అటువైపు లాగుతూ ఉంటుంది. వారికి కర్మయోగం చెప్పబడింది. నిష్కామంగా కర్మలు చేయడము, శాస్త్ర శ్రవణము, ఇంద్రియ నిగ్రహము, మనోనిగ్రహము, ఇలా పై పైకి ఎదగాలి. దీని తర్వాత కర్మయోగం ఆవశ్యకత గురించి చెప్తున్నారు పరమాత్మ. నెక్స్ట్ నాలుగో శ్లోకంతో కలుసుకుందామండి. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.